మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ap deputy సీఎంగా బాధ్యతలు చేపట్టిన pawan kalyan పాలనలో విప్లవాత్మక మార్పులు చూపించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. మంత్రిగా తనపై ఉన్న బాధ్యతను అనుక్షణం గుర్తు చేసుకుంటూ పనిచేస్తానని pawan kalyan చెప్పుకొచ్చారు. అందుకు తగ్గట్టుగానే వ్యవహరిస్తున్నారు. వీలైనంత వరకు ప్రజల నుంచి వచ్చిన వినతులకు పరిష్కార మార్గం చూపే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రజాక్షేత్రంలో సమస్యలను నేరుగా చూస్తున్న ప్రజల నుంచే ఆ సమస్యల పరిష్కారానికి కావలసిన సలహాలను, సూచనలను గ్రహించాలని పవన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పవన్ డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది, పర్యావరణం, అటవీ శాఖలు తీసుకున్నారు. మొత్తం అంతా పల్లె పాలనను పవన్ చూడాల్సి ఉంటుంది. ప్రజల సమస్యలను గుర్తించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో తన శాఖలో ప్రజలను భాగస్వామ్యం చేయాలని పవన్ భావించి అందుకు కొత్త విధానాన్ని అనుసరిస్తున్నారు. గూగుల్ ఫామ్ ద్వారా సలహాలు, సూచనలు కోరుతున్నారు. ఎవరైనా సూచనలు, సలహాలు ఇవ్వాలనుకుంటే క్యూఆర్ కోడ్ ద్వారా గూగుల్ ఫామ్ పూర్తి చేసి పంపించాలని సూచిస్తున్నారు. పవన్ మొదలుపెట్టిన కొత్త సాంకేతిక ప్రక్రియ మార్గదర్శకంగా నిలుస్తుందనటంలో సందేహం లేదు. మిగతా మంత్రులు కూడా దీనికి ఫాలో అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రజలకు వాస్తవ పరిస్థితిని వివరించి వారికి సమస్య పట్ల అవగాహన పెంచేలా చేసేందుకే pawan kalyan ఈ విధానాన్ని తెరపైకి తెచ్చినట్టు తెలుస్తోంది. ఈ ఫామ్ కు సంబంధించిన లింకును జనసేన పార్టీ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో షేర్ చేసింది. పాలనలో ప్రజలను నేరుగా భాగస్వామ్యం చేయడానికి pawan kalyan తీసుకున్న ఈ సంచలన నిర్ణయం చర్చకు దారితీస్తుంది. అందుబాటులో ఉన్న టెక్నాలజీని వినియోగించుకోవటం ద్వారా ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించవచ్చని సర్వత్రా అభిప్రాయం వ్యక్తమవుతోంది. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నాక పవన్ వేస్తున్న అడుగులు అందరి అభినందనలను అందుకుంటున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.